కదా, దానికి బాపిది. బీజేపీ కాంగ్రెస్ తెలంగాణ రాష్ట్రంలో రాజకీయ పార్టీలుగా ఉండే కాంగ్రెస్ పార్టీ, బీజేపీ పార్టీ ప్రాంతీయ పార్టీ అయిన బీఆర్ఎస్ను ఉండనీయకుండా చేసే కుట్ర. కేటీఆర్పై పెట్టింది దేశంలోనే చెత్త కేసు. రైతులను కేసీఆర్ రాజులుగా చూస్తే రేవంత్ దొంగలుగా చూస్తున్నాడు. వరంగల్ డిక్లరేషన్లో లేని ఆంక్షలు ఇప్పుడెందుకు? 1.28 లక్షల కోట్ల అప్పుతో ఏం చేశారు అన్న? పెరిగింది 1.34 లక్షలు. అది హామీలను గాలికొదిలేసి స్వలాభం కోసం రాజకీయాలు. సూర్యాపేటలో మాజీ మంత్రి ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి ఫైర్. మోడీ సహకారంతోనే రేవంత్ కేసులు పెడుతున్నాడు. అయితే ఇది వాస్తవం. రెండు దోస్తు మేరా ఒక సినిమాలో ఉంటుంది, అది ఏది చిరంజీవి వాళ్ళకు వాళ్ళ ఇంట్లో కూలి మనిషిగా పనిచేస్తాడు. వాళ్ళు ఇక స్నేహం అనుకుంటా, సినిమా పేరు ఏదో కానీ, ఇక వాళ్ళు ఒకరు లేకపోతే ఒకరు బతకరు, చివరికి ఇద్దరు చచ్చిపోతారు. ఆయన చనిపోయిందంట, అదేదో సినిమా తెలియదు కానీ అంతకంటే దారుణమైన బంధం ఇది బీజేపీదోను కాంగ్రెస్ది. ఇక మా జగదీష్ అన్న చెప్పినట్టుగా రేపు గదే జరుగుతుంది. ఇక పోలవరంతో ముప్పుపై స్టడీ చేయండి. ఐఐటి హైదరాబాద్కు బాధ్యతలు నెలలోగా నివేదిక సమర్పించాలన్న ఆదేశం సీఎం దృష్టికి. బనకచర్ల ప్రాజెక్టు అనుమతులు తీసుకోకపోవడంపై కేంద్రానికి లేఖలు రాయాలని సూచన నీటిపారుదల శాఖ అధికారులతో సీఎం రేవంత్ అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి మళ్ళా ఏపీకి ఎట్లా లాభం చేయాలి, అలా భద్రాచలం దానికి సంబంధించి ఆ దేవాదాయానికి సంబంధించి ఇప్పుడు తెలంగాణలో ఇక సమస్య లేదని మరోటి ఎత్తుకున్నాడు. ఇక చూడండి మీరు గిట్టనే ఉంటుంది. కాంగ్రెస్ బీజేపీ ఒక్కటే. మొగోడు బై నిజంగా షీపిరితో చెత్తను ఊడ్చినట్టు ఊడ్చిండు. దేశంలో బీజేపీ వ్యతిరేకంగా పోరాడుతున్న ఏకైక పార్టీ తమదేనని కాంగ్రెస్ చెప్పుకుంటుంది. కానీ వాస్తవాలను మాత్రం దానికి పూర్తిగా భిన్నంగా ఉన్నదనేది ఆ పార్టీ చర్యలను బట్టి తెలుస్తుంది. ఆ పార్టీ నేతృత్వంలో ఏర్పడిన కూటమి సభ్యులే కాంగ్రెస్ తీరును తప్పుపడుతున్నారు. తాజాగా కేజ్రీవాల్ చేసిన సంచలన వ్యాఖ్యలతో ఇది మరోసారి బట్టబయలైంది. ప్రాంతీయ పార్టీలపై రెండు జాతీయ పార్టీలు కలిసి కుట్రలు పన్నాయన్న అనుమానాలు కూడా కలుగుతున్నాయి. ఢిల్లీలో కూటమి ఏర్పడ్డాయని అధికారికంగా చెప్పండి. హస్తం కమలం ఈ దొంగచాటు పొత్తులేందుకు? రెండు పార్టీలను కలిసి నాపై బురద జల్లుతున్నాయి. ఆప్ కన్వీనర్ కేజ్రీవాల్ సంచలన వ్యాఖ్యలు. కొద్ది రోజులుగా కాంగ్రెస్ ఆప్ మధ్య విభేదాలు, రెండు జాతీయ పార్టీలు కలిసిపోయి అంటున్న ఆప్ నేతలు ఈ సహకారం ప్రాంతీయ పార్టీలను ఖతం చేసేందుకే కాంగ్రెస్ బీజేపీ బలం పెంచుకొనుంది. ఆ ఇండియా కూటమి కాంగ్రెస్ ను విచ్ఛిన్నం చేస్తుందా అంటూ కూడా ఇగో నేను చెప్పలే, నేను ఎప్పుడో బలంగా వాదిస్తున్నా, మీకు మళ్ళీ చెప్తున్నా, తమిళ ప్రజలను చూసుకొని తెలంగాణ ప్రజలు నేర్చుకోవాలి రాజకీయంగా. నిజంగా ఓపెన్ అది, ఎవరు ఏమన్నా అనుకోరు. ఇగో చూడరి, ప్రాంతీయ పార్టీ ఉండద్దు. తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ ఎట్లా బతకాలి, బీఆర్ఎస్ పార్టీని ఎట్లా ఖతం చేద్దాం, బీఆర్ఎస్ పార్టీని లేకుండా చేయాలి అనే కోణంలో ఉన్నది. అంటే నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, బీఆర్ఎస్ పార్టీ అనేది లేకుండా చేస్తే ఏమైతుందో ఒక్కసారి ఆలోచించండి తెలంగాణ ప్రాంత బిడ్డలారా. ఇంతకంటే దారుణం దరిద్రం ఇంకేమన్నా ఉంటుందా? నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ప్రాంతీయ పార్టీలను ఖతం చేయడానికి తెలంగాణ ప్రాంతంలో కుట్ర జరుగుతుంది. ఇగో ఒక్కసారి తెలంగాణ ప్రాంత బిడ్డలు, ఓ పౌరుడా విను, జాగ్రత్తగా విను నా మాట. ఓ తెలంగాణ యువకుడా, మళ్ళీ మళ్ళీ విను, నీ ఒంట్లో ఉన్నది రక్తమే అయితే నువ్వు ఆలోచించేది నీ కుటుంబం కోసం, తెలంగాణ రాష్ట్రం కోసమే అయితే ఆలోచించు. 1200 మంది విద్యార్థుల అమరవీరుల సాక్షిగా ఏర్పడిన ఈ తెలంగాణ రాష్ట్రం కోసం ఆలోచించు. 1969లో 600 మంది ఆత్మ బలిదానాల సాక్షిగా ఈ తెలంగాణ రాష్ట్రం గురించి ఆలోచించు ఓ యువకుడా. నేను చెప్పే సందేశం ఒకటే, మన ప్రాంతం వాడైతే మన రాష్ట్రాన్ని కాపాడతారు, పరాయి ప్రాంతం వాడైతే ప్రాంతాన్ని దోసుకుంటాడు. ఈరోజు తెలంగాణలో జాతీయ పార్టీలు చేస్తున్న నీతి అదే. బీఆర్ఎస్ పార్టీని కాపాడుకోరి, లేకపోతే చెప్తున్నా మనందరం కూడా కాటికి కాల్జాపాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఈ విషయాలు చెప్పకూడదని నన్ను బ్లాక్మెయిల్ చేస్తున్నారండి. అందుకే నేను YRTV వేదికనుగా మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, YRTV news channel ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. వాస్తవాలను చెప్పే ధోరణి నా దగ్గర మాత్రమే ఉంది. ఈ దొంగలంగా ఛానల్ అన్నీ కూడా ఫేక్ వ్యూవర్షిప్ పెట్టుకునే అంత దొంగ పనులు చేస్తున్నాయి. ఓపెన్గా చెప్తున్నా, ఫేక్ వ్యూవర్షిప్లు, ఫేక్ కథలు అవన్నీ మీరు నమ్మకుర్రి, ఆగం కాకుర్రి. ఇగో ఇక్కడ ఒక లైకులు కొట్టిర్రి, దీన్ని సబ్స్క్రైబ్ చేసుకోర్రి. ఇక ఇంకొక విషయం ఏంటంటే మీ అందరికీ తెలియని కథ కాదు, ఇగో ప్రజా వెలుగు దినపత్రిక ఆర్థిక మూలాల కొరత వల్ల జర అప్పుడప్పుడు అవుతున్నది. ఇగో పత్రికను